తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక మీటింగ్ అయితే జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న మహిళలకు గుడ్ న్యూస్. క్యాబినెట్ మీటింగ్ అయితే సమావేశం అయ్యింది. తల్లికి వందనం పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాలో 15,000 వేసే నిధులకు సంబంధించి విడుదల పైన, అదేవిధంగా దీనికి సంబంధించి మొత్తంగా ఎప్పుడు విడుదల చేయాలి, ఎన్ని రోజులకు విడుదల చేయాలి అయితే డిసైడ్ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలు అయితే అందిస్తామని టీడీపీ ప్రభుత్వ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది. జూన్ 12 లేదా జూన్ 15వ తేదీన తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాలకు బ్యాంకులు అయితే జమ చేయబోతూ ఉన్నారు. ఈ పథకం అమలుకు సంబంధించి నిధులపై చర్చ జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే చేయబోతూ ఉన్నారు. సో క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. అయిన తర్వాత మళ్ళీ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.